హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 26న మహాశివరాత్రి. మహాశివరాత్రిలోపు లేదా మహాశివరాత్రి రోజు ఆవు కనిపిస్తే ఇలా చెయ్యండి, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. శివరాత్రి లోపు ఆవు కనిపిస్తే ఈ ఒక్కటి తినిపిస్తే మీ జీవితం మారిపోతుంది. శివరాత్రి అనేది ఒక గొప్ప పర్వదినం. పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. మన హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాలలో మాఘమాసంలో మాఘ బహుళ చతుర్థి నాడు, మరికొన్ని ప్రాంతాలలో మాఘ పాల్గొని మాసంలో కృష్ణపక్షం యొక్క చతుర్థి దినాలలో ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలు సన్నిహితుడైన శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆదరిస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడని భక్తుల నమ్మకం. ఈ భగవంతుణ్ణి పాలించే పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. నేటి జోడి శంకరుడుగా, ఈశ్వరుడుగా, అభిషేక ప్రియుడిగా, రాజేశ్వరుడిగా భక్తులు పిలుస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజు లింగ రూపంలో, మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా శివుణ్ణి చేసిన ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదు. రాత్రంతా జాగరణ చేయడం మంచిది, మంచి ఫలితాలు ఇస్తుందని మన పండితులు చెప్తూ ఉన్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజు 14 లోకాలలో ఉండే పుణ్యతీర్థాలన్నీ విలువ మూల్యం ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఈ ఒక్క విలువ పత్రాన్ని పరమశివుడికి సమర్పించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజు పరమశివుణ్ణి ఆలయాలలో పూజిస్తే, పూజలలో పాల్గొంటే సిరి సంపదలు కలుగుతాయని వేద పండితులు చెప్తూ ఉన్నారు. ఇది ఇలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వదినం మీద పార్వతీ పరమేశ్వరులు సుఖ సన్నిహితులై ఉంటారు. ఇప్పుడు పార్వతీదేవి శివుడితో అంతరంలో ఉత్తమై వ్రతం ఏది అని అడగగా అప్పుడు పరమశివుడు శివరాత్రి వ్రతం ఉత్తమమైన వ్రతం అని జవాబు ఇచ్చాడు. దీంతో పాటు ఈ వ్రతం యొక్క విశేషాలు తెలియజేశాడు. ఈ వ్రతాన్ని మా భక్తులు చతుర్థి నాడు మాత్రమే ఆచరించాలి. తెలిసి చేసిన, తెలియక చేసిన ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసిన యముడి బారి నుండి తప్పించుకొని విముక్తి పొందుతారని వివరించాడు. మరి ఈ మహాశివరాత్రి లోపు లేదా మహాశివరాత్రి రోజు ఆవు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే మహాశివరాత్రి చాలా విశేషమైనదని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మాఘ బహుళ చతుర్దశికే మహాశివరాత్రి అని పేరు. శివుడికి ఈ పండుగలలో ప్రధానమైనది మహాశివరాత్రి. ఈ పవిత్ర పర్వదినాన భక్తులు శివుణ్ణి మూడు పద్ధతుల్లో పూజిస్తారు. అవి శివార్చన, ఉపవాసం, జాగరణ వీటిలో ఉపవాసానికి చాలా ప్రాధాన్యత ఉంది. వాస్తవానికి మహాశివరాత్రి నాడు ఉపవాసం చేస్తే శివుడి నామ స్మరణ చేయటం కన్నా ముఖ్యమైనది శివుడికి మరో ఒకటి ఉండదు. ఉపవాసం అంటే మనసులో శివునికి దగ్గరగా ఉండడం అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మనకు మనసు దగ్గరగా ఉండాలి అంటే శివ ధ్యానం చేయాలి. శివ ధ్యానం చేస్తే మంచి కలుగుతుంది, శివుడి అనుగ్రహం లభిస్తుంది. శివ ధ్యానం చేయాలి అంటే రోజంతా మేల్కొని ఉండాలి. ఇలా మేల్కొని ఉండాలి అంటే పొట్టను ఖాళీగా ఉంచాలి. అలా ఖాళీగా ఉంచడానికి ఉపవాసం అంటారు. కాబట్టి భక్తులు ఎంతో నియమ నిష్టలతో, భక్తి శ్రద్ధలతో రోజంతా మహాశివుని పూజ ధ్యానిస్తూ ఉంటారు. మహాశివరాత్రి నాడు శివ ధ్యానంలో ఉన్న భక్తులకు ఆకలి వేయదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. శివుడు కూడా తన భక్తుల ఆరోగ్యం క్షీణించకుండా ఉండడం కోసం కాబట్టి చిన్న చిన్న బాధపడే వాళ్ళు అల్పాహారం తీసుకోవచ్చు. అల్పాహారం అంటే పండ్లు మాత్రమే తీసుకోవాలి అని మన పండితులు సూచిస్తూ ఉన్నారు. ఈ కాలంలో కొందరికి ద్రాక్ష, జామ వంటి పండ్లను తీసుకోవాలి, ఉపవాసం చేసుకొని అలాని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇది మహాశివరాత్రి ఉపవాస పద్ధతి. ఈరోజు ఏమి చెయ్యకపోయినా ఉపవాసం ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి, దోషాలు పోతాయి. అంతేకాదు మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. మీ శరీరానికి దివ్య శక్తులు వస్తుంది, చెడు ఆలోచనలు పోతాయి, దైవిక శక్తి వస్తుంది, అన్ని దోషాలు పోతాయి, మన శరీరంలోని అన్ని వ్యాధులు నయమవుతాయి. ఎప్పుడైతే మీరు దీనిని నీటిలో వేసుకొని స్నానం చేస్తారో అప్పుడే ఆ నీటి అంత శక్తి వస్తుంది. ఈ నీరు మీ శరీరం మీద పడగానే అత్యంత దివ్య శక్తులు మీ శరీరానికి గ్రహిస్తుంది. ఈరోజు ఇలా చేస్తే మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది. జన్మ జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి మహాశివరాత్రి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేస్తే జన్మ జన్మల పాపాలు పోయి ఐశ్వర్యం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఈ రోజున ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో మారేడు ఆకులను లేదా 5 తులసి ఆకులను వేసుకొని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా జన్మ జన్మల పాపాలు, దరిద్రం పోతుంది. మీ దేహం పరిశుద్ధం అవుతుంది. మీ శరీరంలోని వ్యాధులు నశించి నూతన ఉత్తేజాన్ని పొందుతారు. ఈ నీరు మీ శిరస్సు మీద పడితే మీ వ్యాధులు నయమవుతాయి, జ్ఞానశక్తి పెరుగుతుంది, జ్ఞాననాడులు ఉత్తేజమవుతాయి. కానీ ఈ విషయం గుర్తుంచుకోండి, ఉదయం సూర్యోదయానికి ముందే అరుణోదయ కాలంలో స్నానం చేయాలి. రాత్రి రోజు ఉదయం మరియు సాయంత్రం ఇలా స్నానం చేసే నీటిలో శివ అని అనుగ్రహం తప్పక కలుగుతుంది. మీరు దైవిక శక్తి పొందుతారు. దైవిక శక్తులు మీకు అండగా ఉంటాయి. నరదృష్టి, నరపీడ, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా మీ ఒంటి నుండి పోతాయి.
శివరాత్రి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా స్నానం చేస్తే మీకు నరపీడ, నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ, దరిద్ర బాధలు అన్నీ పోతాయి. స్నానం చేసే ముందు శివ శివ అనుకుంటూ ఆ శివ స్మరణాన్ని తలిస్తే మీ తరతరాలకు తరగని ఆస్తి వస్తుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వస్తాయని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మీరు నెత్తిపైన చల్లటి నీళ్లు పోసుకునేటప్పుడు గంగాదేవితో పాటు శివనామ స్మరణ కూడా చేసుకున్నట్లయితే ఇద్దరు అనుగ్రహం కలుగుతుంది. కనుక మహాశివరాత్రి రోజు ఈ ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసేటప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా నియమాలను పాటించండి. శివ పంచాక్షరి నామాన్ని జపించండి. స్త్రీలు స్నానం చేసే ముందు చిటికెడు పసుపును ముఖానికి రాసుకొని సుమంగళకి మంగళసూత్రాలకు రాసుకొని స్నానం చేస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఆ తర్వాత స్నానం చేయండి, సుమంగళి యోగం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా శివరాత్రికి ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక వీడియోలోకి వస్తే ఆవుకు మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత, విశిష్టత ఉంటుంది. అయితే ఇట్లాంటి ఆవు శివరాత్రి రోజు లేదా శివరాత్రి లోపు కనిపిస్తే ఈ ఒక్కటి తినిపించండి, మీకు ఉన్న కష్టాలు పోతాయి, జాతకం మారిపోతుంది. మహాశివరాత్రి లోపు మీ ఇంటికి ఆవు వచ్చినా లేదా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆవులు ఉన్న వాటికి కూరగాయలను, ఆకుకూరలను పెట్టండి. తోటకూర, పాలకూర, కొత్తిమీర వంటి ఆకుకూరలను ఆవుకు తినిపించడం వల్ల మంచి జరుగుతుంది. మీకు ఉన్న కష్టాలు, జాతకం, అన్ని దోషాలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఆవు ఇలా తినిపిస్తే మీ మనసులోని కోరికలు కూడా నెరవేరుతాయి. మహాశివరాత్రి లోపు లేదా మహాశివరాత్రి రోజు ఆవు వాటికి ఈ ఆకుకూరలను తినిపించండి. వీటితో పాటు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పదార్థాలను ఆవుకు తినిపిస్తే మీకు సిరి సంపదలు కలుగుతాయి, ఆస్తి వృద్ధి చెందుతుంది. మరి ఆ పదార్థాలు ఏమిటో తెలుసుకుందాం. వివాహం కాని వారు ఈరోజు గోమాతకు టమాటాలను పెట్టాలి. మీకు ఏదైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతోపాటు శత్రు నివారణ జరుగుతుంది. గోమాతకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయాలన్నా కావలసినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు ముక్కోటి ఏకాదశి రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతుంది. కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానం కుటుంబంలో సమస్యలు, గొడవలు పడుతూ ఉండేవారు గోమాతకు నానబెట్టిన పచ్చి శనగలను తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈరోజు గోమాతకు బీట్రూట్, పాలకూర తినిపించిన వారు ధనవంతులు అవుతారు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములను పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు ఉద్యోగం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నవారు గోమాతకు గోధుమను పిండి బెల్లం కలిపి పెట్టాలి. ధనలాభం సంపాదించుకునేవారు గోమాతకు నానబెట్టిన పిండి బెల్లం కలిపి పెట్టాల్సి ఉంటుంది. మానసిక ప్రశాంతత కావాలి అనుకునేవారు గోమాతకు దొండకాయలను పెట్టాలి. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తూ ఉన్నవారు ఈరోజు గోమాతకు వంకాయలను తినిపిస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఆవుకు ఈరోజు ఆహార పదార్థాలను తినిపిస్తే ఇది తొందరలోనూ మీరు పడుతున్న బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఇలా చేయటం వల్ల మంచి జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా మహాశివరాత్రి రోజు లేదా మహాశివరాత్రి లోపు ఈ ఆవు కనిపిస్తే ఈ ఆహారపు పదార్థాలను తినిపించి మీ సమస్యలను దూరం చేసుకోండి, ఆనందంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.